Hello friends, welcome to the movie updates Telugu. మన charan వచ్చిందే రికార్డులు బద్దలు కొట్టడానికి. అసలు ఏ రికార్డు బద్దలు కొట్టారంటే రీసెంట్గా రా మచ్చా మచ్చా song అయితే వచ్చేసింది గేమ్ చేజర్ మూవీ నుంచి. ఈ song రిలీజ్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే పంతొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ వ్యూస్ని అయితే సంపాదించింది యూట్యూబ్లో. ఇంతకుముందు గుంటూరు కారం మూవీ నుంచి పంతొమ్మిది పాయింట్ రెండు మిలియన్ వ్యూస్ని సంపాదించి ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎక్కువ వ్యూస్ సంపాదించిన సాంగ్గా టాప్లో అయితే నిలిచింది. ఇప్పుడు ఆ రికార్డ్ని బ్రేక్ చేస్తూ charan రా మచ్చా మచ్చా song పంతొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ వ్యూస్ సంపాదించి టాప్ వన్లో అయితే నిలిచింది. మరి ఈ మూవీ నుంచి ఇంకా అప్డేట్లు అయితే రాబోతున్నాయి. మరి ఎన్నెన్ని రికార్డులు కొడతారో, అలాగే మూవీ రిలీజ్ అయ్యాక ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడతారో వేచి చూడాల్సిందే. ఈ మూవీని క్రిస్మస్ కానుకగా డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ చేయాలని మేకర్స్ అయితే ఆలోచిస్తున్నారట. అలాగే కొన్ని న్యూస్ అయితే వినిపిస్తుంది సంక్రాంతికి వస్తుంది అని ఈ మూవీ. మరి ఎప్పుడు వస్తుందో వేచి చూడాల్సిందే. మరి గేమ్ చేజర్ నుంచి వచ్చిన రా మచ్చా మచ్చా song మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి మా బ్రోస్. అలాగే గేమ్ చేజర్ మూవీ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు, కామెంట్ చేసి చెప్పేయచ్చు కదా. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మా బ్రోస్. కొంచెం సపోర్ట్ చేయండి.